telangana చరిత్రలో నవంబర్ ఇరవై తొమ్మిది చిరస్మరణీయమైన రోజు. telangana ప్రజల ఆకాంక్షను, పోరాటాన్ని దేశం దృష్టికి తీసుకువెళ్లిన రోజు. telangana ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు. telangana వచ్చుడో kcr సచ్చుడో అని kcr సింహ గర్జన చేసి అమరణ నిరాహార దీక్షకు పూనుకున్న రోజు. ఈ బక్కోడితో ఏమైతదిలే అంటూ హేళన చేసిన congress ప్రభుత్వం ఆ పార్టీ నేతల మెడలు వంచిన రోజు. ప్రత్యేక telangana రాష్ట్ర సాధనే లక్ష్యంగా kcr రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. కరీంనగర్లోని ఉత్తర telangana భవన్ నుంచి సిద్దిపేట దగ్గర రంగదాంపల్లిలో ఏర్పాటు చేసిన దీక్షా స్థలం వద్దకు బయలుదేరిన kcr వాహనాన్ని నాడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress ప్రభుత్వం మధ్యలోనే అడ్డుకొని ఆయన దీక్ష చేయకుండా కుట్ర పన్నింది. కరీంనగర్ మానేరు బ్రిడ్జి సమీపంలోని అలుగునూరు చౌరస్తాలో పోలీస్ బలగాలు, రిజర్వ్ పోలీస్ బెటాలియన్లు kcr వాహనాన్ని చుట్టుముట్టాయి. ఆయనను బలవంతంగా వాహనం నుంచి దింపేశారు. congress కుట్ర మనస్తత్వాన్ని ముందే గుర్తెరిగిన kcr అక్కడే రోడ్డు మీదే ధర్నాకు దిగారు. దీంతో ఆయనను పోలీసులు ఖమ్మం జైలుకు తరలించారు. ఉక్కు సంకల్పం ఉన్న kcr అక్కడ జైల్లోనే అమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. ఇక్కడ పోలీసులు kcr ఖమ్మం తరలించడంలోనూ కుట్ర ఉంది. ఖమ్మం ఆంధ్ర ప్రాంతానికి దగ్గరగా ఉండడంతో అక్కడ telangana సెంటిమెంట్ తక్కువగా ఉంటుందని వారు భావించారు. అయితే వారి కుట్రను telangana ప్రజలు బద్దలు కొట్టారు. kcr అరెస్టుతో భారీ ఎత్తున నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. telangana రాష్ట్ర ఏర్పాటును అడ్డుకోవడానికి congress ఎంతకైనా తెగించవచ్చన్న అనుమానంతో డిసెంబర్ ఒకటిన kcr నేను లేకున్నా ఉద్యమం నడవాలి అని telangana ప్రజలకు పిలుపునిచ్చారు. దీన్ని బట్టి kcr సంకల్పం ఎంత గట్టిదో అర్థం చేసుకోవచ్చు. kcr దీక్షతో రాష్ట్రంలో ఆందోళనలు ఉధృతమవుతున్న వేళ డిసెంబర్ రెండున బీజేపీ నేత అద్వానీ పార్లమెంటులో kcr దీక్ష గురించి ప్రస్తావించారు. మరోవైపు kcr ఆరోగ్యం క్షీణించడంతో డిసెంబర్ మూడున ఆయనను హైదరాబాద్లోని నిమ్స్కు తరలించారు. ఈ పరిస్థితుల్లోనూ kcr తన ప్రాణాల గురించి ఆలోచించలేదు, కుటుంబం గురించి ఆలోచించలేదు. telangana రాష్ట్ర ఏర్పాటే తన జీవన పరమావధిగా దీక్షను కొనసాగించారు. telangana వస్తే జైత్రయాత్ర, లేకపోతే నా శవయాత్ర అని ఆసుపత్రి బెడ్ మీద నుంచే ప్రకటించారు. డిసెంబర్ నాలుగున kcr ఐసీయూకి తరలించారు. ఆయన కోమాలోకి పోయే ప్రమాదముందని వైద్యులు హెచ్చరించారు. అయినా kcr వెరవలేదు, చావుకు భయపడి వెనుకడుగు వేయలేదు. ప్రత్యేక telangana రాష్ట్రం కోసం తన దీక్ష, telangana ప్రజల ఆందోళనలు కొనసాగుతాయని తేల్చి చెప్పారు. డిసెంబర్ ఐదున వెంకటస్వామి, చిరంజీవి లాంటి congress ఎంపీలు, టీడీపీ అధినేత చంద్రబాబు kcr కలిసి దీక్ష విరమించాలని, ప్రాణాలకు ముప్పు ఉందని వారించినా kcr సంకల్పం చెదరలేదు. telangana రాష్ట్ర ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బిల్లు పెట్టే వరకు తన దీక్ష ఆగదని స్పష్టం చేశారు. అలాంటి పరిస్థితుల్లో కూడా congress ప్రభుత్వం telangana ప్రజల గురించి కాక రాజకీయ లబ్ధిపైనే దృష్టి పెట్టింది. ప్రత్యేక telangana పై రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం పెడతామని, kcr పై ఉన్న కేసులను ఎత్తివేస్తామని చెప్పి మోసం చేసే ప్రయత్నం చేసింది. కానీ kcr వెనక్కి తగ్గలేదు. పార్లమెంటులో బిల్లు పెట్టే వరకు తన పోరాటం ఆగదన్నారు. మరోవైపు kcr ఆరోగ్యం మరింత క్షీణిస్తోందన్న వార్తలతో telangana వ్యాప్తంగా నిరసనలు పెల్లుబూకాయి. ఎక్కడ చూసినా telangana నినాదమే వినిపించింది. బందులతో బస్సులు, రైళ్లు స్తంభించిపోయాయి. లాయర్లు, ఇంజనీర్లు, మేధావులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇలా నాలుగున్నర కోట్ల మంది ఒక్కటయ్యారు. మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలి అని రోడ్ల మీదకి వచ్చి గొంతెత్తి నినదించారు. telangana ప్రాంతం రణరంగంగా మారింది. డిసెంబర్ తొమ్మిదిన ఒక్కరోజే congress కోర్ కమిటీ ఐదు సార్లు సమావేశమైంది. సమావేశం మధ్యలోనే congress సీనియర్ నాయకుడు, అప్పటి హోంమంత్రి చిదంబరం బయటకు వచ్చి జయశంకర్ సార్తో ఫోన్లో మాట్లాడారు. ఆ తర్వాత telangana రాష్ట్ర ఏర్పాటుపై ప్రకటన ఎలా ఉండాలన్న దానిపై చర్చ జరిగింది. రాష్ట్ర ఏర్పాటుపై ఎలాంటి గందరగోళం లేకుండా స్పష్టమైన పదజాలం ఉండాల్సిందేనని జయశంకర్ సార్ చిదంబరానికి స్పష్టం చేశారు. ఆ తర్వాత చిదంబరం అదే రోజు telangana రాష్ట్ర ఏర్పాటు గురించి రాత్రి పదకొండున్నర గంటలకు ప్రకటించారు. telangana ప్రజలు కోరుకున్న విధంగా ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికోసం రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేస్తారు అని ప్రకటించారు. ఉద్యమ సమయంలో విద్యార్థులు, ఉద్యమకారులపై కేసులు ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు. kcr శాంతించారు. నిమ్స్ నుంచే ఇది telangana ప్రజల విజయమని ప్రకటించారు. పదకొండు రోజుల సుదీర్ఘ దీక్షతో telangana ను ఏకం చేసిన kcr రాష్ట్ర ఏర్పాటు ప్రకటన తర్వాతనే తన దీక్షను విరమించారు.
జై telangana.